ಅಧ್ಯಕ್ಷ ಜಿಲ್ಲಾ <preachers> నమస్కారంలో ఈరోజు ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ బీజేపీతో మరియు జనసేతతో పొత్తు పెట్టుకుంది మైనార్టీల కోసము వైఎస్ఆర్సీపీ మహానేతమ్మ వైఎస్ రెడ్డి గారు ఉన్నప్పుడు నాలుగు శాతం రిజర్వేషన్ మైనార్టీ ఇవ్వడం జరిగింది అదే నాలుగు శాతం ఆయన తనయుడు గవర్నర్లైన మన ముఖ్యమంత్రి వరిలో శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని కంటిన్యూ చేస్తున్నారు ఇప్పుడు ఈ ఎన్నికల్లో ఏదైతే ఈ పచ్చ పార్టీ ఉందో బీజేపీతో పొత్తు పెట్టుకుంది బీజేపీ వారు మాత్రం ఆ కిషన్ రెడ్డి కానీ అమిత్ షా కానీ ప్రతి ఒక్క చోట పోయిన చోట్లల్లా నాలుగు శాతం ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో రిజర్వేషన్ ఉందో దానికి మేము తీసేస్తాము మేము అధికారంలో వస్తానే అని చెప్తున్నారు దానికి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటి స్పందించలేదు ఇప్పుడు చెప్పే చెప్తున్నది ఏమంటే నాలుగు శాతం మేము ఇలాంటి పరిస్థితుల్లో కంటిన్యూ చేస్తామని ఇప్పుడు చంద్రబాబు నాయుడు కానీ తెలుగుదేశం పొత్తు పార్టీలు కానీ ఒకే ఒక మాట చెప్పాల ఈ నాలుగు శాతం బీజేపీ తీసేస్తుంది అంటున్నారు వీళ్ళు చూస్తే మేము పెడతామంటున్నారు మీరు కరాఖండిగా చెప్పండి మైనార్టీలకు మేము నాలుగు శాతం పెడతాము బీజేపీ వారి ఎజెండా వారిది మా ఎజెండా మాది అనేది మీరు స్పష్టంగా తెలియజేయాలి లేకపోతే మేము అనుకుంటాం మీరు ఎటా ఎలాగో ముందు నుంచి ధోకా చేస్తా వస్తున్నారు ఎందుకంటే ఇది ఈసారి ఇప్పుడు మీరు పెట్టుకునే ఇది పొత్తు బీజేపీతో మూడోసారి పద్నాలుగులో పెట్టుకున్నారు దాని ముందు పెట్టుకున్నారు ఇప్పుడు కానీ పొత్తు పెట్టుకున్నారు ఎప్పుడెప్పుడు పొత్తు పెట్టుకుంటున్నారో అప్పుడు మీరు మైనార్టీలకి ధోకా చేసిందే కాబట్టి మేమైతే మన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు కరాఖండిగా చెప్తున్నారు ఇదిలాంటి పరిస్థితుల్లో నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ మా పార్టీ కంటిన్యూ చేస్తుంది మా ప్రభుత్వం కంటిన్యూ చేస్తుంది మేము మైనారిటీతో ఉన్నాము అలాగే ఎస్సీ ఎస్టీ బీసీలు అలాగే ఓసీలతో కానీ మేము ఉన్నాము మాది సెక్యులర్ పార్టీ మాది మతత్వ పార్టీ కాదు మతతత్వ శక్తులతో మాకు ఎలాంటి సంబంధం లేదు ఎలాంటి పొత్తు లేదని మీరు అలాంటి మీరు చెప్పండి ఇప్పటి వరకు తెలుగుదేశం ఇలాంటి వివరణ ఇవ్వ ఇవ్వడం లేదు కాబట్టి మేము చంద్రబాబు నాయుడుని చెప్పేది ఒకటే ఒకటి మీరు మైనార్టీలకు నాలుగు శాతం కంటిన్యూ చేస్తారా చేసేటట్లయితే మీరు కరాఖండిగా చెప్పేయండి అది బీజేపీది పర్సనల్ అజెండా మాది కాదు మేము వచ్చి ఉంటామని కానీ వారు చెప్పరు మేమైతే వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ రోజు కరాఖండిగా ప్రతి ఒక్క చోట మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు మైనార్టీలతో మేము ఉన్నాము వాళ్లకు నాలుగు పర్సెంట్ నాలుగు శాతం ఏదైతే రిజర్వేషన్ ఉందో దాన్ని కంటిన్యూ చేస్తామని చెప్తున్నారు ఫైనల్గా నేను చెప్పేది ఒకటే ఒకటి వైఎస్ఆర్సీపీ పార్టీ సెక్యులర్ పార్టీ ఎలాంటి పరిస్థితుల్లో మతతత్వ శక్తులతో సంబంధం లేదు ప్రతి ఒక్కరితో హిందూస్ కానీ ముస్లింస్ కానీ క్రిస్టియన్స్ కానీ ప్రతి ఒక్క మతంతో చాలా ప్రేమగా చాలా అనుబంధంగా పనిచేసే ఒకే ఒక పార్టీ రాష్ట్రంలో ఏదైనా ఉందంటే అది ఒక్క వైఎస్ఆర్సీపీ పార్టీనే అది ఆ ముఖ్యమంత్రి మా ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారని నేను సభాముఖంగా ప్రతి ఒక్కరికి నేను తెలియజేస్తున్నాను నవలిచ్చారు అదేవిధంగా ఎమ్మెల్యే పెట్టి ఒగ్గు అన్న గారు చైర్మన్ గారు సారీ బోర్డు చైర్మన్ గారు అంతా రావడం జరిగింది నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ అనేది ఆంధ్రప్రదేశ్లో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఆ రోజు కులాల మతాల ప్రతిపదిక మీద పెట్టలేదు పేదరికం ప్రతిపదిక మీద పెట్టడం జరిగింది దాదాపు ముస్లిం మైనార్టీల్లో తొంభై పర్సెంట్ పేదరికంలో పూర్తిగా మునిగిపోయినారనే విషయాన్ని దాదాపు ఆరు కమిషన్లు దేశం వైజ్ కూడా వేయడం జరిగింది అదేవిధంగా సుప్రీంకోర్టు కమిషన్లు కూడా దీన్ని తెలియబరిచారు అంటే కులాల మతాల ప్రతిపది మీద పేదరిక ప్రతిపాదకన చేసినటువంటి ఏకైక లక్ష్యంతో తీసుకున్న వైఎస్ఆర్ తీసుకున్న స్టాండ్ను మరి మా గౌరవ ముఖ్యమంత్రి వైరులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా కంటిన్యూ చేయడం జరుగుతూ ఉంది దీంట్లో ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క రిజర్వేషన్ను తీసేయమని చెప్పడంతో పాటు ఖచ్చితంగా ఉంటుందని చెప్పడంతో పాటు ఈ చంద్రబాబు నాయుడు చెప్పినట్టు నరేంద్ర మోడీ గారు ఆరు ఏడు తేదీలు వచ్చేటప్పుడు దమ్ము ధైర్యం ఉంటే చంద్రబాబు నాయుడు నరేంద్ర మోడీ గారితో ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క కుల ప్రతిపత్తి మీద కాకుండా పేదరికం ప్రతిపత్తి మీద చేసినటువంటి ఈ యొక్క రిజర్వేషన్ తీ అసలు తీసేయమని చెప్పించే దమ్ము ధైర్యం ఉంది అమిత్ షాతో కానీ లేదంటే మా నరేంద్ర మోడీ గారితో కానీ రెండు నాలుకల ధోరణితో చేస్తున్న ఈ యొక్క తెలుగుదేశం పార్టీని ఈ యొక్క కూటమి పార్టీని ఖచ్చితంగా ఓడించడానికి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంతా సిద్ధంగా ఉండాలని సందర్భంగా తెలియజేస్తున్నా ధన్యవాదాలు సంబంధం లేనటువంటి పార్టీ సెక్యులర్ పూర్తిగా సెక్యులర్ బేసిస్ పైన ఏర్పడినటువంటి పార్టీ వైఎస్ఆర్ పార్టీ ఈరోజు జెండా ఎజెండా లేనటువంటి తెలుగుదేశం పార్టీ ఒక్కొక్క ఎన్నికకు ఒక్కొక్క పార్టీతో పొత్తు పెట్టుకుంటూ ఎన్నికలకు ముందుకు వస్తూ ఉన్నాయి ఈరోజు బీజేపీ ఆ మూడు పార్టీల్లో ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క అజెండా ఉంది ఆ మూడు పార్టీల్లో ఒక పార్టీ అయినటువంటి బీజేపీ పార్టీ ఈరోజు మేము అధికారంలోకి వస్తే నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ని పూర్తిగా ముస్లిం మైనార్టీలకు తీసేస్తామని బీజేపీ వాళ్ళు చెప్తున్నారు దానిపైన స్పష్టంగా చంద్రబాబు నాయుడు ఆయన వాళ్ళ జెండా వాళ్ళ అజెండా ఏమి దీనిపైన వాళ్ళు స్పష్టమైన వైఖరిని ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందనేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా ఒక్కొక్క పక్క ఒక్కొక్క రకంగా మాట్లాడుతూ ఉన్నా తెలుగుదేశం పార్టీ అటుపక్క కోస్తా సైడ్ పోతే కాపులను ఓట్లు ఓటు బ్యాంకుగా మార్చుకోవాలనే ఓటు వాళ్ళ ఓటును సంపాదించుకోవాలన్న ఆలోచనతో జనసేన పార్టీతో పొత్తు పెట్టుకున్నది అటు ఈ మతతత్వానికి సంబంధించిన వారి దగ్గర నుంచి ఓట్లు సంపాదించుకోవాలనే ఉద్దేశంతో బీజేపీ వాళ్ళతో పొత్తు పెట్టుకున్నది ఇటు కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి చిత్తశుద్ధి ఉంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల భావాలు ప్రజల మనోభావాలు ముఖ్యమని అనుకుంటే స్పష్టంగా వాళ్ళ వైఖరి తెలియజేసిందిగా వైఎస్ఆర్ పార్టీ డిమాండ్ చేస్తాం థ్యాంక్ యూ నియోజకవర్గ ప్రజలకి నమస్కారము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టేమో ముమ్ములన్న నవీన్ ఇచ్చలన్న విజయభాస్కర్ రెడ్డి అన్న మన చైర్మన్ అన్నతో ఈ ముఖ్యమైన విషయం ఏమంటే మనది వైఎస్ఆర్ పార్టీ వచ్చి సెక్యులర్ పార్టీ టీడీపీ వాళ్ళు ఏ మాత్రం వచ్చి మేము ఏం చేస్తున్నాం ఏమనేది ప్రజలు మభ్యపెట్టడానికి కోసమే వాళ్ళు ప్రజల్లోకి పోయి నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కానివ్వండి ప్రజల్లోకి ఏ వాళ్ళు సూపర్ సిక్స్ అంటున్నారు సూపర్ సిక్స్ కూడా వాళ్ళకి వాళ్ళ అజెండాలో కూడా మోడీ ఫోటో కూడా పెట్టుకొని లేకుండా చేస్తున్నారు ఎందుకు రా ఎట్లా అంటే వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే నమ్మకం లేకుండా ప్రజల్లో పోతున్నారు వాళ్ళు మనది వచ్చి సెక్యులర్ పార్టీ నా నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఖచ్చితంగా వచ్చి అమలు చేస్తామని చెప్పేసి మన జగన్ గారు చెప్పారు మోడీ గారు ప్రెస్ మీట్లో మీటింగ్లో ఉన్నప్పుడు నాకు ఈ దేశము రాష్ట్రం ముఖ్యం కానీ రాష్ట్ర ప్రజలు ముఖ్యం కానీ నాకు మీరు పెట్టే ఏదైనా సెక్యు సెక్యులర్ దానికి నేను ఆమోదించామని గురించి క్లియర్గా జగన్మోహన్ రెడ్డి చెప్పారు కానీ జ వీళ్ళు మన చంద్రబాబు నాయుడు గారి దానికి స్పష్టత లేదు ఎందుకు ఎట్లా అంటే వాళ్ళతో వాళ్ళు కలిసారు కాబట్టి ప్రజలను మభ్యపెట్టేదానికే వాళ్ళు ప్రజల్లో వస్తున్నారు తప్ప జనాల్లోకి కానీ క్లియర్గా మాత్రం వచ్చి మేము సూపర్ సిక్స్ వాళ్ళు ఇచ్చిన దానికి ఆమోదం అవుతాయనేది ఏమాత్రం వాళ్ళకి ప్రజలకు నమ్మకం లేదు మనకు మన జగన్మోహన్ రెడ్డి సార్ ఏదైతే నవరత్నాలు ఆమోదం చేశారో దానికి ఒక ఖురాన్గా ఒక బైబిల్గా దానికి ఆమోదం చేయాలనే ఉద్దేశంతోనే వాళ్ళు నవరత్నాన్ని తీసుకొని వెళ్ళారు తప్ప మాది ఏది అజెండా ఉన్న కూడా వచ్చి వైఎస్ఆర్ మనకు అది ఆమోదం చేస్తేనే మేము మా జగన్మోహన్ రెడ్డి గారు దానికి పెట్టాలి కదా తప్ప దానికి ఆమోదం చేయనివన్నీ వచ్చి దీనిలో పెట్టారని చెప్పేసి సభముఖ్యంగా తెలియజేస్తున్నాం